శ్రీ మాత్రే నమః. అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఆశ్వయుజ మాసం, శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆశ్వయుజ మాసంలో వచ్చే దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనుగ్రహం అందరికీ కలగాలి ఈ నవరాత్రులతో. భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆరాధన.
దసరా నవరాత్రులలో ముగ్గురమ్మలను పూజిస్తాం. మరి ముగ్గురు అమ్మల నుంచి మనము నేర్చుకునేదేమిటి? జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి. సరస్వతీదేవి ఎంతో వినయంగా ఉంటుంది. ఎంత జ్ఞానము ఉన్నా వినయాన్ని వీడలేదు ఆ తల్లి. ఎంత ధనం ఉన్నా లక్ష్మీదేవి గర్వాన్ని చూపలేదు ఆ సిరుల తల్లి. ఎంతో శక్తి ఉన్న దుర్గామాత దుష్టులను శిక్షించిందే కానీ ఎవ్వరిని ఎంత శక్తి ఉన్నా ఎవ్వరిపైన దౌర్జన్యము చూపలేదు ఆ తల్లి దుర్గామాత. మనం గొప్పగా బ్రతకటానికి సరస్వతిలోని జ్ఞానాన్ని, లక్ష్మీదేవిలోని గర్వం లేనితనాన్ని, దుర్గామాతలోని అహంకారం లేకుండా వినయంగా జీవించటాన్ని మనము నేర్చుకోవాలి. ఎంత జ్ఞానం ఉన్నా వినయాన్ని వీడలేదు ఆ తల్లి. ఎంత ధనం ఉన్నా గర్వాన్ని చూపలేదు లక్ష్మీదేవి. ఎంత శక్తి ఉన్నా దౌర్జన్యాన్ని చెయ్యలేదు దుర్గామాత. కాబట్టి మనము ఈ ముగ్గురు అమ్మల దారిలో నడవటమే. ఆ దైవాన్ని, ఆ ముగ్గురమ్మలను మనము భక్తిపూర్వకంగా ప్రార్థిస్తూ ఆ అమ్మల దారిలో మనము నడవటమే మనకు ఉత్తమమైన మార్గం. మనలోని అజ్ఞాన అంధకారపు చీకట్లను తొలగించి జ్ఞానాన్ని, విద్యను, సంసారంలో సుఖ సంతోషాలుగా జీవించాలంటే ఆ ముగ్గురమ్మల ఆరాధన ఎంతో ముఖ్యం. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆణిముత్యం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవిల ఆరాధన. దసరా నవరాత్రులలో భక్తిగా పూజించిన వారికి ఆ అమ్మ కొంగు బంగారమై అందరినీ అనుగ్రహిస్తుంది. ఆ ముగ్గురు తల్లుల అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం ఈ దసరా నవరాత్రులలో.